అనిల్ కుమార్. నేను సమత ఫౌండేషన్ సమత ఫౌండేషన్లో సీఈఓగా వర్క్ చేస్తున్నాను. ఏదైతే ఈ నిర్మల్ జిల్లాలో నర్సాపూర్ మండల్ గ్రామంలో సార్ సమతా సుదర్శన్ గారు ఏదైతే క్యాంప్ కార్యాలయాన్ని ఇరవై రెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభోత్సవ కార్యక్రమం జరగ చేయడం జరుగుతుంది, ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మినిస్టర్ సీతక్క గారు, రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు, అలాగే రాజేంద్ర పాల్ గౌతమ్ గారు, ఢిల్లీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు మాజీ, అలాగే పెద్దలు చాలామంది చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, అలాగే తెలంగాణ హస్తకళ చైర్మన్ అయినటువంటి నాయుడు సత్యనారాయణ గారు, కోట్నాక తిరుపతి గారు, గిరిజన కోఆపరేషన్ మెంబర్ చైర్మన్గా ఉన్నారు, అద్దంకి దయాకర్ గారు జనరల్ పిసిసి, అలాగే వీళ్ళందరూ చాలామంది పెద్దలు పాల్గొని ఈ కార్యక్రమంలో నర్సాపూర్ మండలంలోని ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమతా ఫౌండేషన్ చైర్మన్ గారు ఏదైతే నిరుపేద కుటుంబంలో జన్మించి వారికి ఏదైతే చిన్నతనంలో జరిగిన అవస్థలు ఏదైతే ఉన్నదో ఆ అవస్థల్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక వ్యాపార రీత్యా హైదరాబాద్ పోయి ఏదైతే తను సంపాదించిన డబ్బులలో నేను ఏదైతే కడు పేదరికంలో ఉన్నప్పుడు ఏదైతే చిన్నతనంలో ఆ పేదరికాన్ని అనుభవించాను, అలాగే చిన్నతనంలో చదువు చదువుకోవడానికి డబ్బులు లేని స్థితిని చూశాను. కాబట్టి ఏదైతే ఆ నిర్మల్ జిల్లాలో నర్సాపూర్ మండల్ ఏదైతుందో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని నర్సాపూర్ మండలంలో ఉన్న ప్రతి గ్రామంని సందర్శించుకుంటూ నాలాగా ఏ పేదవాడు, నాలాగా నేను చిన్నతనంలో అనుభవించినది ఏది కూడా అవస్థలు ఎవరు పడొద్దు, ఎవరు చదువు మా మానేయొద్దు, అలాగే అమాయకులు ఉన్నారు, అభాగ్యులు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, అలాగే ఏదైతే చిన్నతనంలో తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ నేనున్నాను అంటూ ఒక భరోసాన్ని కల్పిస్తూ ఈ నర్సాపూర్ మండలంలోని నర్సాపూర్ మండల్లో ఈ సమతా ఫౌండేషన్ కార్యక్రమాన్ని క్యాంప్ ఆఫీస్ని ప్రారంభోత్సవం చేయడానికి మనం ముందుకు రావడం గర్వకారణంగా చూస్తున్నాను. నా వయసు ముప్పై సంవత్సరాలు. నేను నా నిజ జీవితంలో ముప్పై సంవత్సరాల్లో నర్సాపూర్ మండలంలోనే ఈ నిర్మల్ డిస్టిక్లోనే ఇలాంటి ఫౌండేషన్ పెట్టి సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళని ఎవరిని కూడా చూడలేను. నా నా యొక్క జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే సమతా ఫౌండేషన్లో నేను సీఈఓగా వర్క్ చేయడం నా నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే సార్ కూడా మన నర్సాపూర్ మండల్లో చాలామందికి సేవ చేశాడు. ఇక్కడ నర్సాపూర్ మండల్లో ఎస్టీ నాకపోడుకు కావచ్చు, బోయివాడ గల్లీకి కావచ్చు, అలాగే కుస్లి గ్రామంలో ముదిరాజు కుటుంబంకు కావచ్చు, అలాగే ఇప్పుడు బామ్లి గ్రామంలో ముదిరాజు కుటుంబంకు కావచ్చు, అలాగే మా తానూరు మండలం మసాల్గా బేల్తరోడ గ్రామంలో కూడా చాలామంది క్రీడాకారులకు కానీ, అలాగే ఒక తల్లిదండ్రులు కోల్పోయిన మేర దుర్గాకు కానీ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సార్ ఇమీడియట్లీ మాకు చాలా ఎప్పుడు ఫోన్లో ఎంత బిజీలో ఉన్నా, అనిల్ మీరు ఈరోజు ఏం చేస్తున్నారు, ఎవరినన్నా చూసిండ్రా, పేదలు ఉన్నారా చెప్పండి నాకు, ఇమీడియట్లకు సేవలు చేద్దాము, ఎవరన్నా క్రీడలలో ఉన్నత శిఖరాలకు పోతే చెప్పండి, వాళ్ళకు కూడా సేవ చేద్దాము అనుకుంటా చాలామందిని. అలాగే అంజన్ తాండాలో ఒక అబ్బాయిని తల్లిదండ్రులు కోల్పోయిన ఏడు సంవత్సరాల మహేష్ని దత్తత తీసుకున్నారు. అతన్ని ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా నేనే చదివిస్తా అని వాళ్ళ గ్రామంకి వెళ్ళి మాటిచ్చి, అలాగే ఫీజు కూడా ఆ త్వరలోనే కట్టేస్తా అని చెప్పారు. అలాగే ఇప్పుడు ఇంకా మున్ముందు ఒక ఐదారు కార్యక్రమాలు ఉన్నాయి. నర్సాపూర్లో ఒక మూడు ఉన్నాయి. అలాగే టెంబుర్ని గ్రామంలో, దర్యాపూర్ గ్రామంలో ఇరవై రెండో తారీఖు నాడు వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేస్తా అని భరోసానివ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ ప్రజలారా ఖచ్చితంగా ఇలాంటి సంస్థని మీరు ఖచ్చితంగా ప్రజలు ఇరవై మూడు గ్రామాలు మండలంలోనున్న ఇరవై మూడు గ్రామాలు ఏవైతున్నాయో ప్రతి గ్రామం నుండి సార్కు ఆశీర్వదించడానికి మీరు సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరు ప్రజలారా మీరు తరలి వచ్చి సార్కు మీరు ఆయు ఆశీర్వాద మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆశీస్సులు ఇచ్చి మీరు ఖచ్చితంగా విజయవంతం చేయగలరని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.